Hello everyone, ఇప్పుడున్న క్లైమేట్కి అల్లం చాయ్ అనేది ఇలా పెట్టుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని టీ ప్యాన్ పెట్టుకున్నానండి. టీ ప్యాన్లో one and half cup water అయితే పోసుకున్నాను. టూ కప్స్ మెజర్మెంట్కి చెప్తున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ కొంచెం అలా బాయిల్ అవుతూ ఉంటుందండి. ఈ లోపు మనం దీంట్లోకి అల్లం అండ్ ఇలాచి అనేది దంచుకుందాము. అల్లం ఒక ఇంచు తీసుకున్నానండి టూ కప్స్కి. పైన పొట్టు తీయకుండానే వాష్ చేసుకొని రోల్లో అయితే అలా దంచుకుంటున్నాను. మీ దగ్గర రోల్ లేకపోతే బండ మీద అలా చపాతీ కర్రతో దంచుకోండి. దాంట్లోనే ఒక మూడు ఇలాచీ అయితే వేసుకున్నానండి. ఇలాచీ వేసుకోవటం వల్ల ఆ స్మెల్కి మనకి రిలాక్సేషన్గా ఉంటుందండి బ్రెయిన్ అనేది. సో మీరు కనుక వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఇలాచీ వేసుకోండి. సో ఇప్పుడైతే అల్లం అండ్ ఇలాచీ అనేది క్రష్ చేసుకున్నాను కదండి. క్రష్ చేసుకున్నది ఇలా మరుగుతున్న నీళ్ళలో అయితే వేసుకున్నాను. వాటర్ అనేది చూసారండి, కొంచెం వేపర్ వచ్చి హీట్ అయింది. హీట్ అయిన తర్వాత వేసేసాను నేను ఇంకా డైరెక్ట్గా. ఇప్పుడు మనకి వాటర్ అలా బాయిల్ అవుతుంది చూడండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇలా వేసుకుంటే అల్లం అండ్ ఇలాచీ అనేది మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలా మంది లాస్ట్లో వేస్తారు కదా ఇలాచీ, ఒకసారి అయితే ఇలా వేసుకోండి, టీ అంతా మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది.
Two
spoons tea powder వేసుకున్న తర్వాత దాంట్లో త్రీ స్పూన్స్ ఏమో షుగర్ వేసుకున్నానండి. టూ కప్స్కి త్రీ స్పూన్స్ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చిన్న స్పూన్తో, స్పూన్ చూడండి, ఆ స్పూన్తో నేను త్రీ స్పూన్స్ వేసుకున్నాను, పెద్ద స్పూన్ కాదండోయ్. ఇప్పుడు షుగర్ వేసిన తర్వాత కొంచెం అలా బాయిల్ అయిపోయింది కదండి. బాయిల్ అయిన తర్వాత ఇక్కడ మిల్క్ అనేది మెజర్మెంట్ ఏమి ఉండదండి. చాలా మంది మెజర్మెంట్ పోసి వేసుకుంటారు కానీ అలా మెజర్మెంట్ చేస్తే పాలు అనేవి కూడా కొంచెం ఒక్కొక్కసారి ఎక్కువ అవుతాయి కదా. జస్ట్ మనకి అలా పోస్తున్నప్పుడు చూసారండి, డికాషన్ కలర్ అనేది మారిపోయి మనకి టీ కలర్ వస్తుంది చూడండి. అలా టీ కలర్ వచ్చేస్తే వరకు మనం మిల్క్ పోస్తే సరిపోతుందండి. అలా వీడియోలో చూపిస్తున్నంత కలర్, ఇది పర్ఫెక్ట్ కలర్ అండి టీకి. మీకు కొంచెం ఇంకా మేము డికాషన్ కొంచెం ఘాటుగా తాగుతాం అనుకుంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు పాలనేది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి టీ ఎంతమందికైనా. సో ఇప్పుడైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని టీ అనేది బాగా మరిగించుకోవాలండి. కొంచెం రెండు మూడు తెరులు రానివ్వాలి. అలా తెరులుతున్నప్పుడే ఒక గంట తీసుకొని అలా పైకి కిందకి ఇలా అంటం వల్ల మనకి టీ చిక్కబడతాయండి కొంచెం.
టీ అనేది.
అలా అని ఒక టూ సెకండ్స్ మనకి ఇంకా తెరులుతుంది చూడండి. అలా వదిలేస్తే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అలా రెండు మూడు తెరలు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కప్స్లో సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, వేడి వేడి అల్లం చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడున్న కండిషన్కి అయితే అల్లం చాయ్ అయితే ఖచ్చితంగా తాగితే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అయితే కాపాడుతుందండి. ఎందుకంటే మనకి ఎప్పుడు వర్షాలు పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు కదా. సో మీరు కనుక టీ తాగినట్టయితే ఖచ్చితంగా అయితే ఇలా అల్లం చాయ్ అనేది రెడీ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ అల్లం చాయ్ అనేది నేను పెట్టినట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. టీతో పాటు ఒక రెండు బిస్కెట్స్ అన్నా లేకపోతే చక్రాలన్నా నంచుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మాకు తెలంగాణ సైడ్ అయితే చక్రాలు నంచుకుంటారండి, అండ్ మా ఆంధ్ర సైడ్ ఏమో బిస్కెట్స్ నంచుకుంటారు. సో ఈ రెండు కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ టీ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching అండి. టీ లవర్స్ ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయడం మాత్రం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye.